Hi guys, welcome to Sujjibhaggivlogs. ఇది నా కొత్త ఛానల్ అండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఉంటాయి, Cooking వీడియోస్ ఉంటాయి, ట్రావెల్ బ్లాగ్స్ ఉంటాయి, ఫ్యామిలీ వీడియోస్ ఉంటాయి. సో ఈరోజు Video ఏ ఏంటంటే మీకు స్పెషల్ Cooking Cooking Video అనండి. సో ప్లీజ్ రండి, నేను చూపిస్తాను ఈరోజు మీకు ఏం స్పెషల్ చూపించబోతున్నాను. ఈరోజు Vankaya Curry అండి. సో ఇదన్నీ ఇంగ్రీడియంట్స్ అండి. ఇంగ్రీడియంట్స్ ఏమేమి పడతాయో వంకాయలో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ పడతాయి. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే మనం ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ లేకపోతే కడాయి అన్న ఏదైనా తీసుకోవాలి. సో మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి, ప్యాన్ పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఇది. సో మన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని కొంచెం ప్యాన్ వేడి వేడి అయ్యాక లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఇది. సో మన ప్యాన్ వేడిగా అయిపోయిందండి. ఇప్పుడు ఫస్ట్ మనం పల్లీలు వేసుకోవాలి. సో పల్లీలు దూరగా వేయించుకున్నానండి, ధనియాలు వేసాను. సో నెక్స్ట్ మనది ఐటమ్ వచ్చేసి నెక్స్ట్ మనం దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం ఒక టూ త్రీ వేస్తున్నాను, ఎందుకంటే ఇవి దీనికి సరిపోయేటట్టు. నెక్స్ట్ మనది కాజు అండి, కాజు వేసుకోండి. నెక్స్ట్ నువ్వులు one tablespoon one tablespoon వేసుకున్నాను సరిపోయేటట్టు. దీన్ని దేర్గా వేయించండి, లో ఫ్లేమ్లోనే లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. దీంట్లోనే మనం కొంచెం కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు, కొబ్బరి ఇలానైనా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. సో ఇది లో ఫ్లేమ్లో మీరు ఇలా వేయించుకోవాలి.
సో గైస్, ఇది నేను వేయించుకున్నాను. సో మనం ఇది ఇప్పుడు మిక్సీ పట్టాలండి. ఇది మిక్సీ పట్టి మనం పక్కకు పెట్టుకోవాలి. ఇలా నేను సైడ్కి తీసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు చల్లగా చల్లగా కావాలి, ఒక ఫైవ్ మినిట్స్ దాకా చల్లగా చల్లది. ఇప్పుడు మనము మిక్సీ రెడీ చేసుకోవాలండి. సో ఇది మనం ఇప్పుడు పౌడర్ చేసుకోవాలండి. ఇది మనము చల్లార్చిన తర్వాత ఇలా పౌడర్ చేసుకోవాలి. నేను ఇప్పటిదాకా చేసుకుని అన్ని గరం చేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలా పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసుకున్న తర్వాత దీంట్లోనే మనము ఉల్లిపాయ ఒక టూ త్రీ ఉల్లిపాయలు వేసుకోండి. దీంట్లోనే ఉప్పు ఉప్పు కారం, కారం పేస్ట్ పేస్ట్ ఉంటే పేస్ట్, లేకపోతే మీ తన పీసెస్ ఉంటే అవి పీసెస్ ఇవ్వండి. సో ఇది మళ్ళీ మిక్సీ చేసుకోవాలండి. ఇలా పొడి పొడిగా రెడ్ అవుతుందండి. అయితే మీరు ఇందులో కొన్ని వాటర్ గిట్లా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొన్ని వాటర్ మిక్స్ చేస్తాను కొంచెం మెత్తగా కావడానికి. కొద్దిగా వాటర్ మిక్స్ చేస్తున్నాను ఇప్పుడు. సో మనం నెక్స్ట్ ఇలా వంకాయలు తీసుకోండి. వంకాయలు తీసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఉప్పు యాడ్ చేసుకొని ఇది కట్ చేసుకొని మనము పుచ్చు ఉన్నాయా లేవా అని చూసుకొని మరి మనం చూసి సో ఇలా చూసుకోవాలండి. చూసుకోండి.
నేను వంకాయలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం అదే ప్యాన్ ఉంది కదండి, మనం వేసుకున్నది అదే ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ అట్లా పోసుకోనండి. సో మన ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, పుదీనా బాగా కలుపుకోవాలి. దీంట్లోనే మనం వంకాయలు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక పసుపు. ఇప్పుడు మనం వంకాయలు డీప్ ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఆయిల్ మొత్తం మంచిగా వంకాయలకు పట్టుకునేటట్టు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకొని ఒక టూ మినిట్స్ మనము మూత పెట్టుకోవాలండి.
ఇలా మనం టూ మినిట్స్ అయిపోయాక మనం మసాలా రెడీ చేసుకున్నది ఉన్నది కదా, ఇది వేసుకోవాలి దీంట్లో. ఇలా మిక్స్ చేసుకోవాలండి బాగా. ఇది కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి ఇందులో. చెప్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనూ చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలండి. దీన్ని మనం ఒక టెన్ మినిట్స్ ఇలానే పెట్టుకుంటే మన కర్రీ is ready. So ఇప్పుడు చూద్దామండి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. టెన్ మినిట్స్ అయింది కదా. వావ్, ఆయిల్ ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుందండి. అలా చూసుకోవాలి, అయితే మన కర్రీ అయినట్టు. యా, ఇప్పుడు కొద్దిగా మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. కొత్తిమీర కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. బాగా మిక్స్ చేసుకొని సో మన Vankaya curry is ready. So taste చేద్దామా వేడి వేడి అన్నంలో. కమన్ గైస్ రండి. సో మన మనకి కంప్లీట్ అయిపోయింది కదా మన కర్రీ. ఇప్పుడు మనం టేస్ట్ చేసి అన్నంలోకి చూద్దాము ఎలా అయిందో. ఓ వావ్. సో మీరు ఇలానే నేను చెప్పినట్టు ఇంగ్రీడియంట్స్ అన్ని ట్రై చేసి మీరు ఇట్లా చూడండి. సో ఈ Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. Sujjibhaggivlogs.